నేను ఎన్నిసార్లు నా జీవితంలో నేను ఒక్కనే కుమారుడిని, 7 సంవత్సరాలకి జన్మించాను. మా నాన్న మా అమ్మగారు చాలా ఆశ, చదువుకుంటే బాగుంటుంది, ఎంత ఖర్చు అయినా పెట్టడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. లేక లేక పుట్టాడని గారాబం చేశారు, ఏది కావాలో అది ఇచ్చారు. వినండి జాగ్రత్తగా. అయితే నేను చదువుకుంటానని వారు ఎన్నో ఆశలు కలిగి అది ఎంత ఖర్చు పెట్టడానికి వారు సిద్ధపడ్డారు. అందరూ కూడా పనులకు వెళ్తుంటే నన్ను పనికి పంపించారు. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట చెప్తున్నాను ఆలోచించి. అలా సాగిపోతున్నటువంటి నా జీవితం, బాల్యము అలానే సాగిపోతుంది. యవన కోరికలు, యవన ఆలోచనలు, యవన తలంపులు, సావాసాలు. నేను ఎక్కువగా సావాసాలు అల్లరితో ఆడుకునే పాటలు నేను చేయలేదు. అయితే లోకము, లోక తలంపులు, యవనస్తుని కాబట్టి యవన కోరికలు ఉంటాయి, యవన తలంపులు ఉంటాయి, యవన ఆశలు ఉంటాయి, యవన వేక్షలు ఉంటాయి. అయితే లోకములో జీవిస్తున్నటువంటి నా జీవితంలో అయితే చదువు భంగం అయిపోయింది. చదువు భంగం చేసుకున్నాను. ఆశలు పెట్టుకున్నటువంటి తల్లిదండ్రుల యొక్క ఆశలు నేను చిగురించాల్సినటువంటి వాడిని వారి ఆశలు అడుగంటిగా చేశాను. ఇది వాస్తవం నా దేవుని సన్నిధిలో. వాళ్ళ ఆశలు భూమికి తొక్కివేశారు. అయితే మరలా వారు మరలా నన్ను ఏమి తిట్టకుండా కొట్టకుండా మరలా నన్ను ఎంతగా ప్రేమించి మరలా ఒక విద్య, ఒక చేతి పనైనా కూడా నేర్చుకుంటే నీవు బాగుపడతావురా, మాకు అన్నం పెట్టకపోయినా నీవు పర్లేదు, మాకు నీవు గుడ్డ కొనియకపోయినా నీవు పర్లేదు, నీ స్థితి మారాలి, నీ పరిస్థితి మారాలి అని నా కొరకు ఎంతో ఆశ కలిగి ఉన్నారు నా తల్లిదండ్రులు. ఒక చేతి పనైనా కూడా నేర్చుకోరా, బాగుపడతావు అనేటువంటి ఆ మాటలు చెప్పి ఆ బైక్ మెకానిక్ వెళ్ళాను, మేస్త్రి పనికి వెళ్ళాను. ఏది చదువు పక్కన పెట్టి, జ్ఞానం ఉంది, బలం ఉంది, తెలివితేటలు ఉన్నాయి, కానీ లోక ఆశల్లో లోక తలంపుల్లో పడి ఇవన్నీ కూడా ఆర్పేశాను. వినండి జాగ్రత్త. ఏం చెప్తున్నాను నేను? ఏం చెప్తున్నాను? దేని గురించి చెప్తున్నాను? ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఎవరి జీవితమా? ఎవరి జీవితమా? ఎందుకు చెప్తున్నాను నేను ఇది? కుమారమ్మా, వినండి జాగ్రత్త. చదువు పక్కన పెట్టేశారు. చదువు తల్లిదండ్రుల యొక్క ఆశను కలిపివేశారు భూమిలో. అది ఎక్కడికి ఏ పనికి వెళ్ళినా కూడా మెకానిక్ పంపిస్తున్నారు. తర్వాత తిరుపతి కారు మెకానిక్ కూడా పంపించారు. విజయవాడ ఆటో మెకానిక్ పంపించారు. ఎందుకంటే ఒక మెకానిక్ ఏదైనా కూడా ఒక విద్య చేతి పని నేర్చుకుంటే వారైనా బాగుపడతారనుకున్నారు తల్లిదండ్రులు. ఎంతో ఆశ కలిగి ఉన్నారు, ఎంతో తృష్ణ కలిగి ఉన్నారు. ఆ ఆశని నేను భంగం చేశాను. ఎందుకు భంగం చేశాను? లోకాశల్లో పడి, లోక తలంపుల్లో పడి తల్లిదండ్రుల యొక్క ఆశని నేను పక్కన పెట్టాను. అయితే అమ్మమ్మ గారు, తాతయ్య గారు ఇద్దరు సేవకులు, సేవకులు. 7 సంవత్సరాలప్పుడే వారు, నేను తల్లి గర్భంలో రాకముందే, అయ్యా, ఒక మగబిడ్డను పుడితే నీ చేతుల్లో పెడతాను. ఇది నేను పొందుకున్న జ్ఞానం కాదు. ఈ మైక్ పట్టుకోవాలంటే ఒకసారి దడ, చదువు లేదు, విద్య లేదు, స్టడీ లేదు. ఏదైనా చదువుకున్న వారికి నేను బోధించడానికి అంత సామర్థ్యత లేదు, అంత జ్ఞానం లేదు. ఇప్పుడు కూర్చొని మిమ్మల్ని ఇలా హృదయంతో కదిలిస్తున్నానంటే అది నా గొప్పతనం కానే కాదు. దేవుడు తన ఏర్పాటు. దేవునికి స్తోత్రం. అంటే ఎన్నో, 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 ఎన్నో తిరిగి ఏది కూడా సెట్ అవ్వదు. ఏది కూడా సెట్ అవ్వదు. జ్ఞానం ఉంది, చురుకుతనం ఉంది, ఆరోగ్యం ఉంది, అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఏ పనికి వెళ్ళినా కూడా ముందుకి రాదు. దేవుని ఏర్పాటు. అయితే పనికి రానటువంటి వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. ఎన్నిక లేనటువంటి వారినే దేవుడు ఎన్నుకున్నాడు. ఇది ఎందుకు పనికిరాడా? ఇది ప్రయోజనం లేదు. ఒకప్పుడు నా బంధువులు, రక్త సంబంధికులు కూడా వేలం చేశారు. గేలి చేసినటువంటి నా జీవితము ఈ యొక్క వారు గేలి చేసినటువంటి వారే, వేలం చేసినటువంటి వారే, నవ్వినోళ్ళటువంటి వారే ఈ యొక్క దినంలో నేను టచ్ చేసి మీటింగ్కి వెళ్తుంటే వారే ఆశ్చర్యపోతారు.